ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మత్స్య పురాణం మత్స్యావతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు మనువుకి పురాణ కథని చెప్తూ ఉన్నాడు. మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చెప్పాడు కాబట్టి ఇది మత్స్య పురాణంగా పేర్కొనబడింది. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు తన నుండి ఉద్భవించినటువంటి సరస్వతీదేవిని వివాహం చేసుకున్నాడు అని చెప్పి ఇంతకుముందు భాగంలో మనం చెప్పుకున్నాం కదా. అసలు బ్రహ్మదేవుడు ప్రశాంతంగా కూర్చుని ఎందుకు ఈ విధంగా జరిగింది, నా నుండి పుట్టినటువంటి ఆమె పట్ల నాకు వివాహం చేసుకోవాలి అనేటటువంటి తలంపు నా మనసులోకి ఎలా వచ్చింది అసలు అని ఒక్క నిమిషం తపస్సిద్ధి సంపన్నుడై కూర్చుని ఒక్క నిమిషం ధ్యానంలో కూర్చుని ధ్యానంలో యోగ దృష్టి సహాయంతో చూశాడు. దివ్య దృష్టి సహాయంతో చూడగా మన్మధుడి పని ఇది అని తెలిసింది. మన్మధుడు తన మీద బాణములు ప్రయోగించటంతో మన్మథ వికారానికి గురి అవ్వటంతో ఎదురుగా ఉన్నది తన నుండి ఉద్భవించిన కన్యే అని గుర్తించలేకుండా వికారానికి లోనయ్యానని గుర్తించాడు బ్రహ్మదేవుడు. వెను వెంటనే మన్మధుడి పట్ల ఆగ్రహం కలిగింది, కోపం వచ్చింది విపరీతంగా. కోపం వచ్చి వెంటనే మన్మధుడిని శపించేశాడు బ్రహ్మదేవుడు. నువ్వు నన్ను దోషం చేసేటట్లుగా చెడుగా ప్రవర్తించేలా చేశావు కాబట్టి నువ్వు పరమేశ్వరుడి యొక్క మూడో కంటికి దగ్ధమైపోతావు, బూడిదైపోతావు అని చెప్పి శపించేశాడు. వెను వెంటనే మన్మధుడు ఆయన కాళ్ల మీద పడి అనేక విధాలుగా ప్రార్థిస్తాడు. ఓ మహానుభావ, నీవే కదా నన్ను పుట్టించి నాకు ఆజ్ఞ ఇచ్చావు. నువ్వు ఎటువంటి మనిషి అయినా సరే, ఎవరైనా సరే అందరిలో మన్మథ వికారం కలగజేయటమే నా పని అని చెప్పి నువ్వు చెప్పావు కదా. ఆ విధంగా సృష్టి పెరుగుతుంది, సృష్టి ఆవిర్భావం అవుతుంది అని కదా నువ్వు నాకు ఆజ్ఞ ఇచ్చావు. ఎవరైనా సరే నువ్వు ప్రయోగించవచ్చు అని చెప్పి దానివల్ల నీకు దోషం ఉండదు అని కూడా నువ్వు చెప్పావు కదా. నేను చేసింది అదే కదా, నీ పట్ల కూడా నేను అదే చేశా, అన్ని ప్రాణుల పట్ల చేసేదే నీ పట్ల కూడా చేశా, ఇందులో నా దోషమేముంది అని అనేక విధాలుగా బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించటంతో ఆయన కొద్దిగా కరిగి, నీవు మళ్ళీ ద్వాపర యుగంలో జన్మిస్తావు. శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థము శ్రీకృష్ణుడు అనే నామధేయంతో యదువంశంలో జన్మిస్తాడు. ఆయనకి కుమారుడివై జన్మించి ధర్మానుసారంగా దైవత్వాన్ని పొందుతావు. అదేవిధంగా ప్రళయకాలం వరకు కూడా విద్యాధరులకు అధిపతివై ఉండి ఆ తదనంతర కాలంలో నా సారూప్యాన్ని కూడా నువ్వు పొందుతావు అని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పటంతో సంతోషించి మన్మధుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చెప్పటంతో అయ్యో త్వరలో తనకి రూపం పోబోతోంది, దహించబడతాడు అని బాధ ఒకవైపు, ఒకవేళ దహించబడిన ద్వాపర యుగంలో మళ్ళీ తిరిగి రూపం పొందగలుగుతాను అని చెప్పి మరొక వైపు సంతోషము బాధ మిశ్రమం అవుతూ ఉండగా మన్మధుడు అక్కడి నుంచి బ్రహ్మదేవుడి నుంచి సెలవు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్నటువంటి శౌనకాది ఋషులు ఆ కుసుమాయుధుడు మన్మధుడు ఈ పరమేశ్వరుడు చేత ఎందుకని ఏ కారణం చేత దగ్ధమయ్యాడు? పరమేశ్వరుడు బోళాశంకరుడు కదా, భక్తవత్సలుడు కదా, ఆయన ఏ కారణం లేకుండా ఊరికే ఆ శాపం, బ్రహ్మదేవుడు ఏదో శాపం ఇచ్చాడు అనే కారణంతో ఎదుటి వారిని దహించి వేయడు కదా, పైగా మన్మధుడిని దహించి వేయడు కదా, ఏ కారణం చేత అతను దహించాడు? అసలు బ్రహ్మ ఈ సృష్టినంతా ఎలా మొదలుపెట్టాడు, ఎలా చేశాడు? ఆ వివరాలన్నీ కూడా మాకు సవివరంగా చెప్పండి అని చెప్పి ప్రార్థించడంతో సూత మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడికి మొదటగా రతి, మనస్సు, తపస్సు, వృద్ధి, అహస్సు, దిక్కు, తమస్సు అనే ఏడుగురు జన్మించారు. తర్వాత బ్రహ్మదేవుడికి మానసపుత్రులుగా మరీచి మొదలైన వారు జన్మించారు. వారే ఈ లోకానికి ప్రజాపతులయ్యారు. తర్వాతే బ్రహ్మదేవుడు వామదేవుణ్ణి, సనత్కుమారుణ్ణి కూడా సృష్టించాడు. ఆ వామదేవుడి యొక్క భగవానుడైనటువంటి వామదేవుడి యొక్క ముఖం నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, ఊరువుల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు పుట్టుకొచ్చారు. ఆ వామదేవుడి నుండే ఇంద్రధనస్సు పుట్టింది. ఇంద్రుడు మొదలైనటువంటి దేవగణాలు కూడా జన్మించాయి. ఆ వామదేవుడే తన మూడవ కంటి నుండి జర మరణాలు లేని, అంటే ముసలితనం మరణం లేనటువంటి 84 కోట్ల మంది దేవతల్ని కూడా సృష్టించాడు. పిమ్మట బ్రహ్మదేవుడు వామదేవుణ్ణి ఆపి వామదేవుడితో ఈ విధంగా చెప్పాడు. సృష్టి అనేది జరా మరణాలు, అంటే పుట్టడం గిట్టడం ఉంటూనే కొత్తది వస్తూ ఉంటే బాగుంటుంది. అంతేకాకుండా జరామరణాలు లేకుండా ఇలాగే అంతా ఎప్పటికీ ఇలాగే ఉండిపోతే అంత శుభకరంగా ఉండదు అని చెప్పి ఆయన్ని ఆపాడు. కల్పాదిలో భగవంతుడు ఈశ్వరుడు సృష్టి మొదలుపెట్టాడు. అయితే ఆ తర్వాత ఆయన సృష్టి కొనసాగలేదు. బ్రహ్మదేవుడు ఆపమని చెప్పడంతో అక్కడితో ఆ సృష్టి ఆగిపోయింది. బ్రహ్మదేవుడు కుమారుడైనటువంటి స్వయంభూ మనువు ఆయన అనంత అనేటటువంటి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె వల్ల ప్రియవ్రతుడు, ఉత్తానుపాదుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. ఉత్తానుపాదుడు ధర్ముని కుమార్తె అయినటువంటి సూనృత ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమెకు ధ్రువుడు కుమారుడిగా కలిగాడు. ఆ ధ్రువుడు కఠోరమైన దీక్షతోటి గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుడి యొక్క లోకానికి కింద స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అదే ధ్రువ మండలం.
ధ్రువుడి యొక్క కుమారుడి పేరు శిష్టి. ఈ శిష్టికి ఇద్దరు కుమారులు, రిపుడు, రిపుంజయుడు. శిష్టికి 5 కుమారులు కలిగారు. ఈ విధంగా తరాలు నడుస్తూ ఉన్నాయి, అనేక మంది సంతానం కలుగుతూ ఉన్నారు. ఆ తర్వాత ప్రజాపతి దక్ష ప్రజాపతి. దక్ష ప్రజాపతికి ముందంతా కూడా సంతానం ఎలా కలిగేది అంటే కేవలం దర్శన మాత్రం చేత, స్పర్శన మాత్రం చేత మాత్రమే సంతానం కలిగేది. కానీ దక్ష ప్రజాపతి నుంచి కూడా సంతానము ఇద్దరు కలవటం వల్ల మాత్రమే కలిసేది. దక్ష ప్రజాపతి నుండి ఇద్దరు స్త్రీ పురుషుల కలయిక వల్ల సంతానం కలగటం ఆరంభమైంది. ముందుగా దక్ష ప్రజాపతికి 80,000 మంది కుమారులు కలిగారు. వారందరినీ కూడా సంతానం వృద్ధి చేయమని చెప్పి, సృష్టి చేయమని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు దక్ష ప్రజాపతి. అయితే వారు తండ్రి ఆజ్ఞను అనుసరించి మనం సృష్టి చేద్దాము అని చెప్పి నిశ్చయించుకుని సృష్టి కార్యానికి పూనుకోబోతూ ఉండగా, చేద్దామని నిశ్చయించుకుంటూ ఉండగా నారద మహర్షి వచ్చాడు. వాళ్ళ దగ్గరికి వచ్చి కొన్ని మంచి మాటలు చెప్పి తపస్సు చేయమని, అదేవిధంగా అసలు మీరు సృష్టి చేయాలంటే భూమి ఎంత ఉందో చూడాలి కదా, భూమి ఎంత వైశాల్యంగా ఉందో తెలుసుకుని ఆ భూమికి సరిపడా జనాల్ని సృష్టించాలి కదా, సరిపడా ప్రాణుల్ని సృష్టించాలి కదా అని చెప్పి భూమి వైశాల్యం కొలవమని వాళ్ళని పంపించి వేస్తాడు. వాళ్ళు సృష్టి కార్యాన్ని ఆపివేసి భూమిని కొలిచే పనిలో వెళ్ళిపోతారు, తపస్సులోకి వెళ్ళిపోతారు. సముద్రంలోకి పోయిన నదులు మళ్ళీ తిరిగి రాలేనట్లుగా ఆ విధంగా వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఇప్పటికీ తిరిగి రాలేదట. అప్పుడు దక్షుడు వైరిణి అనే తన భార్య నుండి 1000 మంది పుత్రుల్ని సంతానంగా పొందాడు. వారికి కూడా పూర్వం వాళ్ళని ఆజ్ఞాపించినట్టే ఆజ్ఞాపించాడు దక్షుడు. మళ్ళీ నారదుడు పూర్వంలాగానే వచ్చి మీ అన్నల్ని ముందు వెతకండి, ఆ తర్వాత సృష్టి గురించి ఆలోచిద్దురుగా అని చెప్పడంతో అన్నల్ని వెతుక్కుంటూ ఈ తమ్ముళ్ళు కూడా వెళ్ళిపోతారు. అప్పటి నుంచి మనకి ఒక ఆచారం, ఎప్పుడైనా సరే అన్నగారు కనపడకుండా పోతే అన్నగారిని వెతకటానికి పొరపాటును కూడా తమ్ముడు వెళ్ళడు. తమ్ముడు వెళ్తే అశుభం జరుగుతుంది అని ఒక ఆచారంగా ఏర్పడింది. అలా ఆ కుమారులు కూడా తిరిగి వెళ్ళిపోవటంతో, వాళ్ళు కూడా తిరిగి రాకపోవటంతో దక్షుడు వైరిణి అనే తన భార్య యందు 60 మంది కుమార్తెల్ని కన్నాడు. 60 మంది కుమార్తెలు. వారిలో 10 మందిని ధర్ముడికి వివాహం చేశాడు, 13 మందిని కశ్యపుడికి వివాహం చేశాడు, ఇద్దరిని అంగీరసుడికి వివాహం చేశాడు. ధర్ముడికి 10 మందిని వివాహం చేశాడని చెప్పాం కదా, వారి పేర్లు చెప్తున్నారు చూడండి. మరుద్వతి, వసువు, జామి, రేవ, భానువు, అరుంధతి, సంకల్ప, ముహూర్త, సాధ్య, విశ్వ.
అందులో విశ్వకు విశ్వదేవతలు అనేవారు పుట్టారు, సాధ్యకు సాధ్యులు అనేవారు జన్మించారు, మరుద్వతికి మరుద్వతులు అనేవారు జన్మించారు, వసువకు వసువులు జన్మించారు, భానువకు భానువులు జన్మించారు, ముహూర్తకు ముహూర్త గణములు జన్మించారు, రేవకు ఘోషలు అనేటటువంటి దేవతా గణాలు జన్మించారు, జామికి నాగ విద్యాదులు జన్మించారు, అరుంధతికి పృథివీ తలం మీద ఉన్నటువంటి ప్రాణులు జన్మించారు, సంకల్ప అనే ఆమెకి సంకల్పుడు అనే ఆయన జన్మించారు. మరీచికి 13 మందినిచ్చి వివాహం చేశారని చెప్పుకున్నాం కదండి, వాళ్ళ సంతానం గురించి కూడా చూద్దాం. అదితికి కుమారులు ఆదిత్యులు, వీళ్ళు మొత్తం 12 మంది. దితియందు హిరణ్యాక్ష, హిరణ్యకశ్యపుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. హిరణ్యకశ్యపుడుకు ప్రహ్లాదుడు మొదలైన మంది సంతానం. అతని సంతానం వాడే భాను. అతడు పరమేశ్వరుణ్ణి మెప్పించి అతని పురంలోనే నివాసం ఉండేలా చేసుకున్నాడు. అతనిలోనే ఐక్యమయ్యాడు, పరమేశ్వరులో ఐక్యమయ్యాడు భానుడు. ధనువు అనే ఆమె యందు 100 మంది కుమారులు కలిగారు. వాళ్ళు మహాబల సంపన్నులు, వాళ్ళనే దానవులు అంటారు. తామ్ర అనే ఆమెకు కుమార్తెలు జన్మించారు, 6 కుమార్తెలు. ఆ కుమార్తెలకు చిలకలు, అదేవిధంగా రకరకాల పక్షులు, మేకలు మొదలైనటువంటి జంతువులు సంతానంగా పుట్టుకొచ్చాయి. వినతకి అనూరుడు, ఇతన్ని అరుణుడు అని కూడా అంటారు. ఇతను సూర్యుడికి రథసారథి. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడు, అలాగే సౌదామిని మెరుపు ఒక కన్య స్త్రీ సంతానంగా కలిగారు. ఆ అరుణుడి యొక్క సంతానమే సంపాతి జటాయువు. రామాయణంలో వచ్చేటటువంటి సంపాతి జటాయువు ఈ అనూరుడి యొక్క సంతానం. సురస అనే ఆమెకు 1000 ముఖములు కలిగినటువంటి 1000 సర్పాలు సంతానంగా కలిగాయి. ధ్రువుకి 1000 సర్పాలు కలిగాయి. అందులో వాటిలో శేషుడు, వాసుకి, కర్కోటకుడు మొదలైన వారు ప్రసిద్ధులు. వీరిలో చాలా మంది జనమేజయుడి యొక్క సర్పయాగంలో నశించిపోయారు, చనిపోయారు. క్రోధవస అనే ఆమెకి అపరిమితమైనటువంటి లెక్క పెట్టడానికి వీల్లేనంత మంది రాక్షసులు జన్మించారు. వారందరికీ కోరలున్నాయి. వీరిలో చాలా మందిని భీముడు సంహరించాడు మహాభారత యుద్ధ సమయంలో. దగ్గర దగ్గర 1,00,000 మందిని భీముడు మహాభారత యుద్ధంలో సంహరించాడు. సురభి అనే ఆమెకి రుద్రుడి యొక్క గణాలు, అదేవిధంగా ఆవులు, గేదెలు జన్మించాయి. ముని అనే ఆమెకి మహాముని గణాలు, అప్సరో గణాలు జన్మించారు. అరిష్ట అనే ఆమెకి కిన్నెరులు, గంధర్వులు జన్మించారు. ఇర అనే ఆమెకి తృణజాతులు, అదేవిధంగా పొదలు, చెట్లు, వృక్షాలు, మొక్కలు, లతలు, తీగలు ఇవన్నీ జన్మించాయి. కోట్ల కొలది యక్షులు, రాక్షసులు జన్మించారు. ఈ విధంగా కశ్యపుడికి 100,000 లక్షల కోట్ల సంతానం కలిగింది.
భూమండలం అంతా కూడా ప్రాణులతో విస్తరించింది. ఆ తర్వాతే కశ్యపుడికి 49 మంది మరుత్తులు కూడా జన్మించారు. వీరు మరుత్తులు ధర్మ మార్గంలో నడవటం వల్ల దేవగణాల్లో ఒకటయ్యారు. భూమి మీద సకల ప్రాణులు విస్తరించినటువంటి క్రమం. మరి ఆ తర్వాత విశేషాలు మత్స్య పురాణంలోని తర్వాత విశేషాలు మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.